హలో అండి, నేను doctor Gnaneshwari Garlapati, consultant clinical cardiologist and diabetologist in Sridatta hospitals. ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఈ డయాబెటిక్ పేషెంట్స్, అంటే డయాబెటీస్ అంటే కామన్గా మీరు వాడే లాంగ్వేజ్లో షుగర్ పేషెంట్స్ అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎందుకు షుగర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే చాలామంది షుగరే కదా అని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కొంతమంది పాపం ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి రెగ్యులర్ ఫాలోఅప్కి రాక, కొంతమంది ఫైనాన్షియల్ ఇబ్బంది లేకపోయినా సరే బాగానే ఉన్నాం కదా, పైకి ఇబ్బందులు ఏం లేవు, అదే ఏదో షుగర్ ట్యాబ్లెట్స్ వేసేసుకుంటూ అలా సంవత్సరాల తరబడి వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. కనీసం క్యాంప్ ఉన్నప్పుడన్నా పాపం ఫైనాన్షియల్ పూర్ వీళ్ళు ఈ క్యాంప్ని అవైల్ చేసుకొని, ఇందులో మనం ఏంటంటే 3 నెలల average sugar test, HbA1c, fasting sugar, post lunch, అలానే ఈసీజీ, కన్సల్టేషన్, బీపీ ఇవన్నీ ఈ క్యాంపులో ఫ్రీగా చూడటం జరుగుతుంది. కాకపోతే ఒక్క రోజులో మనం ఎక్కువ మందిని చూడలేం కాబట్టి ఫస్ట్ 200 మెంబర్స్కి ఫ్రీగా చేస్తామని చెప్పాము. చాలామంది మా దగ్గరికి వచ్చే హార్ట్ అటాక్ పేషెంట్స్లో సగం మంది పైగా పాపం షుగర్ పేషెంట్సే ఉంటున్నారు. వాళ్ళు పైకి ఏ సిమ్టమ్స్ కనిపించవు, పైకి బాగానే ఉంటారు. అందుకనే ఈ ఈసీజీ, HbA1c పెట్టిన పర్పస్ ఏంటంటే చాప కింద నీరులాగా, అంటే వాళ్ళకి సిమ్టమ్స్ తెలిసే లోపలే పాపం లోపల జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది. మొత్తం కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యో, లేదా సివియర్ హార్ట్ అటాక్ వచ్చో, పక్షవాతం వచ్చో, లాస్ట్ మినిట్లో అప్పుడు డాక్టర్ దగ్గరికి రీచ్ అవుతున్నారు. అలా కాకుండా ఉండాలి అంటే మనం షుగర్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అన్నది కాదు, డే 1 నుంచి కరెక్ట్గా 3 నెలల యావరేజ్ షుగర్ టెస్ట్ చూయించుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో కరెక్ట్గా మందులు వాడుతూ షుగర్ కంట్రోల్లో ఉందా లేదా, దాంతోపాటు 6 నెలలకు ఒకసారి ఒక ఈసీజీ, అలానే కొలెస్ట్రాల్ పరీక్ష. ఈ షుగర్ ఉన్న పేషెంట్స్లో ఎస్పెషల్లీ అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్న వాళ్ళల్లో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. వాటి వల్ల హార్ట్ అటాక్లు, పక్షవాతాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని ఇవన్నీ చూడడానికి మనం రెగ్యులర్ ఫాలోఅప్ అవసరం. ఈరోజు ఈ క్యాంపుతో HbA1cతో పాటు ఈసీజీ పెట్టిన పర్పస్ కూడా అదే. సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటాం. అంటే షుగర్ పేషెంట్స్లో హార్ట్ అటాక్ వచ్చిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే 100 మంది షుగర్ పేషెంట్స్లో హార్ట్ అటాక్ వస్తే దాదాపు 30-40% మందికి వాళ్ళకి నొప్పి తెలియదు.
చాలామంది ఏదో ఆయాసం వచ్చిందని, చెమటలు పడుతున్నాయని, కళ్ళు తిరుగుతున్నాయని అలా వస్తారు. వచ్చి ఈసీజీ చూసేసరికి మీకు ఆల్రెడీ హార్ట్ స్ట్రోక్ వచ్చి పోయిందన్నా కూడా నమ్మరు. మాకు అసలు నొప్పి రాలేదు కదా అంటారు. ఎందుక ఎక్కువ సంవత్సరాలు షుగర్ ఉండే కొద్దీ, అందులో అన్కంట్రోల్డ్ ఎక్కువ ఎక్కువ షుగర్ ఉంటే, కంట్రోల్ లేకపోతే వాళ్ళకి నరాలు కూడా దెబ్బతింటాయి, వాళ్ళకి స్పర్శ కోల్పోతారు, నరాల స్పర్శ. అందుకని వాళ్ళకి పెయిన్ కూడా తెలియదు. సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటాం. అవి మనకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు మధ్య మధ్యలో ఈసీజీ చేసుకుంటూ, 2D echo, గుండె స్కానింగ్, 6 నెలలకు ఒకసారి థ్రెడ్మిల్ టెస్ట్, TMT అంటే మనం నడిచేటప్పుడు మనకి హార్ట్కి సప్లై చేసే బ్లడ్ ఫ్లో ఎలా ఉంది అన్నది మనకి టీఎంటీలో తెలుస్తుంది. టీఎంటీ పాజిటివ్ వచ్చిన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి యాంజియోగ్రామ్ ముందే చేసుకోవడం, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాతే యాంజియోగ్రామ్ చేయించుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు, గుండె పంపింగ్ బాగున్నప్పుడే మనం ప్రాబ్లం ఉందా లేదా అన్నది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి చాలా అపోహలు ఉన్నాయి. ఒకసారి ఇన్సులిన్ వాడితే జీవితాంతం వాడాల్సి వస్తుందా, లేదంటే ట్యాబ్లెట్స్ ఒక్కటే వాడుకుంటాం, ఇన్సులిన్ వాడం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. షుగర్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ అంటే చాలా టైం పడుతుంది. చిన్నపిల్లల్లో వచ్చే రకం ఉంటుంది, పెద్దవాళ్ళలో వచ్చే రకం ఉంటుంది, ప్రెగ్నెంట్ లేడీస్లో వచ్చే టైప్ ఉంటుంది. ఇవన్నీ చాలా ఉంటాయి. మనం కామన్గా చూసే, ఎక్కువ శాతం చూసేది టైప్ 2 డయాబెటీస్ అడల్ట్స్లో చూస్తాం. ఇంతకు ముందు అయితే 40 ఏళ్ళు, 50 ఏళ్ళ పైన వాళ్ళలో చూసేవాళ్ళం. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, స్ట్రెస్ వల్ల, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వల్ల 25 ఇయర్స్కే షుగర్లు మొదలైపోతున్నాయి. చాలామంది 20 ఇయర్స్లోనే డయాబెటీస్తో వస్తున్నారు. దయచేసి చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి బయట ఒక గంట ఆడుకోవడానికి ఎంకరేజ్ చేస్తూ మంచి ఫుడ్ చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. చదువు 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 అని ఓన్లీ చదువుతో స్ట్రెస్, పిల్లలకు కూడా స్ట్రెస్ పెట్టేసి క్లాస్ ఫస్ట్ రావాలి, డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలని చిన్నప్పటి నుంచే హాస్టల్స్లో చేర్పించి ఇవన్నీ కరెక్ట్ కాదు. ఒక గంట అన్నా వాళ్ళు బయట ఆడుకునేటట్టు పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. అలానే బేకరీ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ తగ్గించాలి. మంచి ఫుడ్ చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం పిల్లలకి అలవాటు చేయాలి. ఇలా చేస్తూ ఉంటే దీంతో పాటు యోగా, ఫిజికల్ యాక్టివిటీ, మెడిటేషన్ కొంచెం 25 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్కి వచ్చే వాళ్ళకి ఒక 5 to 10 years మనం పోస్ట్పోన్ చేసుకోగలం మనం తీసుకునే జాగ్రత్తల వల్ల. సో ప్రతి ఒక్కళ్ళు యోగాను, meditation, physical activity, walking, food habits, ఈ బేకరీ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ తగ్గించి, ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం కార్బోహైడ్రేట్ ఫుడ్ బాగా తగ్గించి, రెగ్యులర్ ఫాలో అప్లో ఉండి 3 months average sugar test ఇవి చేయించుకుంటూ రెగ్యులర్ డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటే మంచిది.
Thank you అండి. శనివారం శ్రీదత్త గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ పిడుగురాల్లో అవైలబుల్గా ఉంటానండి. అలానే మా బ్రాంచెస్ ఇంకా వినుకొండ, సత్తెనపల్లిలో కూడా ఉన్నాయి. మాది మెయిన్ బ్రాంచ్ నర్సరావుపేటలో ఉంది. నర్సరావుపేటలో డాక్టర్ గార్లపాటి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో, ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, నిమ్స్లో చేశారు సార్. ఆయన ఆధ్వర్యంలో యాంజియోగ్రామ్స్, స్టెంట్ అమెరికా, బైపాస్ సర్జరీలు ఇవన్నీ కూడా నా మెయిన్ నర్సరావుపేట బ్రాంచ్లో జరుగుతాయి. ఆరోగ్యశ్రీ కింద, అన్ని ఇన్సూరెన్స్ల కింద కూడా నర్సరావుపేటలో చేస్తున్నాము. ఇక్కడ మాత్రం 24 అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి. పిడుగురాల్లో ఎమర్జెన్సీ ఫిజిషియన్ ఎప్పుడూ ఉంటారు. ఎందుకంటే నొప్పి వచ్చిన ఫస్ట్ 4 to 6 hours, heart attack వచ్చి.